సత్వం సుఖస్త్ర సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయ త్యుత. చూడండి, ఇక్కడ భగవద్గీతలో పంచదశ అధ్యాయము విజ్ఞాన యోగంలో కృష్ణుడు తెలియజేస్తున్నాడు, అర్జున, ఈ యొక్క సత్వరజస్తమో గుణములు ఏది మనం మొన్నటి మూడు రోజుల కిందట చెప్పుకున్నటువంటి సత్వగుణము, రజోగుణము, తమోగుణములు, ఈ మూడు గుణాలు క్రమముగా జీవుని సుఖమగ్నుని అలాగే కర్మ నిరతుని ప్రమాద భరితుని చెయ్యును. అయితే ఈ మూడు గుణాలు కూడా మనిషిని ఏం చేస్తాయి? ఫస్ట్దేమో సుఖాన్ని ఇస్తుంది సత్వగుణం, రెండోది ఏం చేస్తుంది? కర్మలో ప్రవేశపెడుతుంది, కర్మలో ప్రవృత్తిని చేస్తుంది. మూడోది తమోగుణం ప్రమాదంగా గురి చేస్తుంది. తమోగుణము ముఖ్యముగా జ్ఞాన విరోధి. అయితే ఈ మూడింటిలో కూడా తమోగుణం అనేటటువంటిది జ్ఞాన విరోధి, అంటే జ్ఞానమునకు విరోధి అయినటువంటిది తమోగుణం. ఎవడికి తమోగుణం ఉంటుందో వాడికి జ్ఞానం పెరగదు, తగ్గిపోతుంది, ఇంకా వాడు జ్ఞానాన్ని పెంచుకోలేడు. కాబట్టి ఇక్కడ కృష్ణుడు చెప్పేది ఏంటంటే, అర్జున, తమోగుణం జ్ఞాన విరోధి, జ్ఞానమును కలిగింపదు, నీవు జ్ఞానంలో వృద్ధి చెందలేవు. కాబట్టి ఈ మనుషులలో ఉన్నటువంటి ఈ తమో గుణాన్ని పోగొట్టుకోవాలా, అందరూ జ్ఞానవంతులు కావాలంటే తమో గుణం ఉండకూడదు. తమోగుణ లక్షణాలు నిన్న చెప్పాం శ్లోకం ద్వారా, అది బాగా విని దాన్ని దూరం చేసుకోండి. ఓం.